Kolikapudi Srinivasa Rao కూటమిలో కాకరేపుతూ ఉన్నారు. మరోసారి T D P M L A Kolikapudi hot comments చేశారు. ద్వారంపూడి, kesineni chinni, kodali nani, మంత్రి నాదెండ్ల మనోహర్ పై సంచలన ఆరోపణలు చేశారు. టీడీపీ కూటమిలో వైసీపీ నేతలదే హవా అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే వైసీపీ సీనియర్ నేత kodali nani అనుచరుడు ఎంపీ కేశినేని నాని ఆఫీసులో కూర్చొని దందాలు చేస్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ద్వారంపూడి అనుచరుల రేషన్ దందా కొనసాగుతుందని కొలికపూడి వ్యాఖ్యానించారు. ఆయన చేసిన సంచలన కమెంట్స్ కి సంబంధించిన వీడియో ఒకసారి చూద్దాం.
అంటే మొత్తం నియోజక నియోజకవర్గం మొత్తం నుంచి బయలుదేరుతున్నారు. ఎక్కడైనా అంటే ఇప్పుడు తిరువూరు రాజకీయాల్లో మీ అందరికన్నా జూనియర్ని నేను, నాకన్నా సీనియర్లు అందరూ. బొమ్మసాని మహేష్ గారు చెప్పారు నాకు. బొమ్మసాని మహేష్ గారు తిరువూరు పట్టణానికి పదకొండు సంవత్సరాలు పట్టణ పార్టీ అధ్యక్షుడిగా చేశారు.
అధ్యక్షుడు చేసిండు.
ఆయన్ని ఎన్నుకునేటప్పుడంట రాష్ట్ర పార్టీ ఒక పరిశీలకుడిని పంపించి పోటీ జరిగి ఎన్నుకున్నారంట. కార్యకర్తల సమావేశంలో ఎవరెవరైతే పోటీ చేస్తారో పోటీ చేయమని పోటీ పెట్టి ఆ పోటీలో ఎలక్షన్లో గెలిచారు.
గెలిచిండు.
ఇప్పుడు ఏమైంది, ఎంపీ గారు ఆఫీసులో కూర్చొని కమిటీలు రాస్తున్నారు. అంతకుముందు సూరపనేని రాజా అని ఒక అతను నియోజకవర్గం మొత్తం తిరిగాడు. పార్టీ పదవులకి నామినేటెడ్ పోస్టులకి డబ్బులు వసూలు చేశాడు. ఆ తర్వాత ఎంపీ గారి ఆఫీసులో మూల్పూరి కిషోరు తిరువూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా నడిపేది ఆయనే, రేషన్ మాఫియా నడిపేది ఆయనే, పార్టీ పదవులు అమ్ముకుంటుంది ఆయనే. ఇవన్నీ పార్టీ నాయకత్వానికి చెబుదాము. ఇరవై నాలుగో తారీఖున బయలుదేరు.
ఓకే అండి.
అంటే మొత్తం నియోజక నియోజకవర్గం మొత్తం నుంచి బయలుదేరుతున్నారు. ఎక్కడైనా అంటే ఇప్పుడు తిరువూరు రాజకీయాల్లో మీ అందరికన్నా జూనియర్ని నేను, నాకన్నా సీనియర్లు అందరూ. బొమ్మసాని మహేష్ గారు చెప్పారు నాకు. బొమ్మసాని మహేష్ గారు తిరువూరు పట్టణానికి పదకొండు సంవత్సరాలు పట్టణ పార్టీ అధ్యక్షుడిగా చేశారు.
అధ్యక్షుడు చేసిండు.
ఆయన్ని ఎన్నుకునేటప్పుడంట రాష్ట్ర పార్టీ ఒక పరిశీలకుడిని పంపించి పోటీ జరిగి ఎన్నుకున్నారంట. కార్యకర్తల సమావేశంలో ఎవరెవరైతే పోటీ చేస్తారో పోటీ చేయమని పోటీ పెట్టి ఆ పోటీలో ఎలక్షన్లో గెలిచారు.
గెలిచిండు.
ఇప్పుడు ఏమైంది, ఎంపీ గారు ఆఫీసులో కూర్చొని కమిటీలు రాస్తున్నారు. అంతకుముందు సూరపనేని రాజా అని ఒక అతను నియోజకవర్గం మొత్తం తిరిగాడు. పార్టీ పదవులకి నామినేటెడ్ పోస్టులకి డబ్బులు వసూలు చేశాడు. ఆ తర్వాత ఎంపీ గారి ఆఫీసులో మూల్పూరి కిషోరు, తిరువూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా నడిపేది ఆయనే, రేషన్ మాఫియా నడిపేది ఆయనే, పార్టీ పదవులు అమ్ముకుంటుంది ఆయనే. ఇవన్నీ పార్టీ నాయకత్వానికి చెప్దాము. ఇరవై నాలుగో తారీఖున బయలుదేరు.
కొలికపూడి చేసిన హాట్ కమెంట్స్ కి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కిరణ్ లైన్ లో ఉన్నారు. ఎస్ కిరణ్, ఇప్పుడు T D P M L A Kolikapudi hot comments చేయడం జరిగింది. ఆయన టీడీపీ కూటమిలో వైసీపీ నేతలదే హవా అంటూ వ్యాఖ్యలు చేశారు. సో ఈ వ్యాఖ్యలు చాలా తీవ్ర దుమారం రేపుతూ ఉన్నాయి. సో ఈ వ్యాఖ్యలు ఆయన ఎందుకు చేశారు? ఇలా చేయడం వెనుక ఉన్న కారణం ఏంటి?
కౌసల్య, టీడీపీ కూటమిలో కొలికపూడి వర్సెస్ kesineni chinni వ్యవహారం ముదిరి పాకాన పడుతుంది. ఎందుకంటే కొలిక kolikapudi srinivasa rao సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకంటే సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. టీ ఏదైతే టీడీపీ కూటమి పాలనలో వైసీపీ నేతల హవా జరుగుతుంది, వైసీపీ నేతల దందా జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ మాఫియా నడుస్తుంది. అయితే ఈ రేషన్ మాఫియా కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నిర్వహిస్తున్నారు. అయినా కూడా టీడీపీ కూటమి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ప్రతి జిల్లాలోనూ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మనుషులు ఉన్నారు, అయినా ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. ఓ ఇక్కడైతే ఎంపీ kesineni chinni వర్సెస్ కొలికపూడి వివాదంలో మరో సంచలన వ్యాఖ్య కూడా ఆయన చేశారు. ఏదైతే చిన్ని కేసు ఎంపీ చిన్ని చిన్ని ఆఫీస్ లో మాజీ మంత్రి కొడాలి nani అనుచరులు కూర్చొని కొడాలి nani అనుచరులు తిష్టేశారు. తిష్ట వేసి దందా కొనసాగిస్తున్నారు. ఆ ఆ దందా నుంచి వచ్చిన డబ్బులను kesineni chinni పరోక్షంగా తీసుకుంటున్నారు. దీనికి ఏదైతే రాజకీయంగా బద్ధ శత్రువైన కొడాలి nani అనుచరులు కేశినేని చిన్ని ఆఫీస్లో ఉండడం ఉండడం ఏంటి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు అటు టీడీపీ కూటమిలో సంచలనం రేపుతున్నాయి. ఎందుకంటే కొడాలి nani వర్సెస్ చంద్రబాబుగా గత అసెంబ్లీలో మనం చూసాము. అంతేకాకుండా kodali nani చేసిన వ్యాఖ్యల పట్ల చంద్రబాబు అసెంబ్లీ నుంచి ఏడ్చుకుంటూ బయటకు వచ్చిన ఆ విషయాలు కూడా మనకు గతంలో తెలిసినది. అయితే ఏదైతే టీడీపీ కూటమి బద్ధశత్రుగా చూస్తున్న కొడాలి nani అనుచరులు kesineni chinni ఆఫీస్ లో హల్చల్ చేస్తున్నారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు టీడీపీలో కలకలం రేపుతున్నాయి. కౌసల్య
ఎస్, అయితే ఇప్పుడు కొలికపూడి చేసిన వ్యాఖ్యలు టీడీపీ కూటమిలో ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది రాజకీయంగా?
కౌసల్య ఇక్కడ ఇక్కడ ఏదైతే తిరువూరు MLA Kolikapudi Srinivasa Rao ఉన్నారో ఆయన టార్గెటెడ్ గా మాట్లాడుతున్నారు. అటు కేశినేని నానిని వివాదం లేక లాగారు, వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని లాగారు. అంతేకాకుండా మాజీ మంత్రి కొడాలి నానితో పాటు ప్రస్తుత మంత్రి ఏదైతే ఉన్నారో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను కూడా ఈ వివాదంలోకి లాగారు. ఎందుకంటే రేషన్ బియ్యము రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా రవాణా జరుగుతూ ఉంది. ఈ అక్రమంగా రవాణా చేసే మనుషులందరూ వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మనుషులు. వారి మనుషులు ప్రతి జిల్లాలో ఉన్నారు, ప్రతి నియోజకవర్గంలో ఉన్నారు. నా నియోజకవర్గంలో కూడా వారికి సంబంధించిన మనుషులే రేషన్ బియ్యం దందా చేస్తున్నారంటూ kolikapudi srinivasa rao వ్యాఖ్యలు చేశారు. అంతేకాకోకుండా ఏదైతే ఉందో టీడీపీ కూటమిలో వైఎస్ఆర్సీపీ నేతలు దందాలు చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ నేతల పనులు అవుతున్నాయి, కానీ టీడీపీ నేతల పనులు కాలేదు. అయితే ఈ వ్యవహారాలన్నీ నేను అధిష్టానానికి వివరిస్తాను. అయితే అధిష్టానం నాకు ఇరవై ఈ నెల ఇరవై నాలుగు సమయం ఇచ్చిందని ఆయన గతంలో చెప్పారు. అయితే సీఎం చంద్రబాబు దుబాయ్ టూర్ వెళ్ళడము, అక్కడ నుంచి ఆయన నేరుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు ఫోన్ చేసి ఆ భేటీ ఏదైతే ఉందో ఆ భేటీని క్యాన్సిల్ చేయించారు. సీఎం చంద్రబాబు వచ్చిన తర్వాత నేను ఈ వ్యవహారాన్ని నేరుగా డీల్ చేస్తానని చెప్పడంతో ఆయన ఈ నెల ఇరవై నాలుగున టీడీపీ ఆఫీస్ కు రాలేదు. అయితే నిన్న ఏదైతే ఉందో నిన్న కృష్ణా జిల్లా ప్రజాప్రతినిధులు మొత్తం అందరు సమావేశారు. కొలికపూడి చేసిన వ్యాఖ్యల పట్ల అంతర్మదనం చెందారు. అంతేకాకుండా కొలికపూడి చేసిన వ్యాఖ్యల పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైతే kesineni chinni ఉన్నారో చిన్ని ఈ వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మంచి పేరుంది. అంతేకాకుండా ఆయన సొంత ఆస్తులు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని రాజకీయం చేసిన నేత. ఆయన ఆయనకు ఐదు కోట్ల డబ్బులు ఇవ్వడం ఏంటి అంటూ కొంతమంది నేతలు ఆరోపణలు చేశారు. ఓవరాల్ కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులతో నిన్న మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ కొల్లు మంత్రి కొల్లు రవీంద్ర కూడా హాజరయ్యారు. ఆ మీటింగ్ కు ఏదైతే కొలికపూడి శ్రీనివాసరావు గైర్హాజరయ్యారు. కౌసల్య
ఎస్, అయితే ఇప్పుడు దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు ఏ విధంగా స్పందించే అవకాశం ఉంది? ఎందుకంటే ఆయన ఆల్రెడీ సీరియస్ గా ఉన్నారు. సొంత పార్టీ నాయకులే ఇలా సోషల్ మీడియాలో రచ్చకీడ్చుకోవడం అనేది ఆయన అసహనానికి గురయ్యారు అండ్ సీరియస్ గా వార్నింగ్ కూడా ఇస్తూ ఉన్నారు. అలాంటిది ఇప్పుడు కొలికపూడి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీని మీద ఏ విధంగా స్పందించే అవకాశం ఉంది?
కౌసల్య సీఎం చంద్రబాబు నాయుడు దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత ఈ ఈ వ్యవహారాలపై ఆయన మాట్లాడే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇరు వర్గాలు కూడా ఆయన ఆయన ఆయనతో భేటీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే దానికి సంబంధించి ఈ దానికి సంబంధించి డేట్ ఖరారు కాలేదు. అంతేకాకుండా ఏదైతే టీడీపీ ఈ టీడీపీ వర్సెస్ టీడీపీ లాగా కేశినేని వర్సెస్ కొలికపూడి వివాదము వివాదం అటు సోషల్ మీడియాలో కూడా వివాదం రేకెత్తిస్తుంది. ఏదైతే ఐదు కోట్లు నేను డబ్బులు ఇచ్చానంటూ ఆయన పెట్టిన బ్యాంక్ స్టేట్మెంట్ తో సహా అవి సోషల్ మీడియాలో హల్చల్ హల్చల్ చేస్తున్నాయి. ఈ అయితే సీఎం చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కానీ ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడే అవకాశం కనపడడం లేదు. అంతేకాకుండా రెండు వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఆయా సోషల్ మీడియాలో మీడియా ముందు మాట్లాడుతున్నారు. కొలికపూడి కొలికపూడి వైసీపీ కోవట్ అంటూ నిన్న ఏదైతే తిరువూరికి సంబంధించిన మండల స్థాయి నాయకులు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. వారు కూడా తీవ్ర ఆరోపణలు చేయడం కూడా జరిగింది. ఈ వ్యవహారం అటు కొలికపూడిని కొలికపూడి సమర్థించే నేతలు చిన్ని పైన చిన్ని పైన మాటలు దాడి చేస్తున్నారు. ఏదైతే చిన్ని చిన్ని తరఫున ఏదైతే మండల మండల నాయకులు ఉన్నారో వారు కొలికపూడి శ్రీనివాసరావు వైసీపీ కోవటని ఆరోపిస్తున్నారు. ఈ ఈ ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టి దృష్టిలో ఉంది. ఆయన వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత దీనిపైన కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా కొలికపూడి శ్రీనివాసరావుకు షోకాజ్ నోటీస్ ఇస్తారా లేక సస్పెండ్ చేస్తారా అనేది కూడా ప్రచారం జరుగుతుంది. ఈ వ్యవహారాన్ని అంతా ఏదైతే ఉందో దాన్ని ఈ ఎంపీ kesineni chinni మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజాప్రతినిధులతో భేటీ అయ్యారు. వారి మద్దతు కూడా కట్టారు. ఏదైతే కృష్ణా జిల్లాలో ఉన్న ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ టీడీపీ కూటమిలో ఏ నేత కూడా కొలికపూడి శ్రీనివాసరావుకు మద్దతు పలికే మద్దతు పలికినట్టు పలక పలకలేదని సమాచారం వినిపిస్తుంది. Kausalya.
Right Kiran, thank you for the information. Yes, ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలు కూటమిలో కాకరేపుతూ ఉన్నాయి. మరోసారి T D P M L A Kolikapudi hot comments చేయడం జరిగింది. ద్వారంపూడి, kesineni chinni, kodali nani, మంత్రి నాదెండ్ల మనోహర్ పై ఆయన సంచలన ఆరోపణలు చేశారు. టీడీపీ కూటమిలో వైసీపీ నేతలదే హవా అంటూ ఆయన సంచలన ఆరోపణలు చేయడం జరిగింది. వైసీపీ సీనియర్ నేత కొడాలి నాని అనుచరుడు ఎంపీ కేశినేని నాని ఆఫీసులో కూర్చొని దందాలు చేస్తున్నారంటూ ఆయన వ్యాఖ్యానించారు. రాష్ట్ర వ్యాప్తంగా ద్వారంపూడి అనుచరులు రేషన్ దందా చేస్తున్నారంటూ కూడా కొలికపూడి వ్యాఖ్యానించడం జరిగింది. దానికి సంబంధించి ఒక వీడియో కూడా ఉంది. సో ఈ అంశానికి సంబంధించి ఇప్పుడు టీడీపీ కూటమిలో కాకరేపుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే ఈ అంశం తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. మరి దీని మీద సీఎం చంద్రబాబు ఏ విధంగా స్పందిస్తారు ఏంటి అనేది చూడాలి. రాజకీయంగా కూడా ఇది చాలా తీవ్ర ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంది. ఒకసారి కొలికపూడి చేసిన వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం.
ఇప్పుడు ఏమైంది అంటే మొత్తం నియోజక నియోజకవర్గం మొత్తం నుంచి బయలుదేరుతున్నారు. ఎక్కడైనా అంటే ఇప్పుడు తిరువూరు రాజకీయాల్లో మీ అందరికన్నా జూనియర్ని నేను, నాకన్నా సీనియర్లు అందరూ. బొమ్మసాని మహేష్ గారు చెప్పారు నాకు. బొమ్మసాని మహేష్ గారు తిరువూరు పట్టణానికి పదకొండు సంవత్సరాలు పట్టణ పార్టీ అధ్యక్షుడిగా చేశారు.
అధ్యక్షుడు చేసిండు.
ఆయన్ని ఎన్నుకునేటప్పుడంట రాష్ట్ర పార్టీ ఒక పరిశీలకుడిని పంపించి పోటీ జరిగి ఎన్నుకున్నారంట.
అంతే.
కార్యకర్తల సమావేశంలో ఎవరెవరైతే పోటీ చేస్తారో పోటీ చేయమని పోటీ పెట్టి ఆ పోటీలో ఎలక్షన్లో గెలిచారు.
గెలిచిండు.
ఇప్పుడు ఏమైంది, ఎంపీ గారి ఆఫీసులో కూర్చొని కమిటీలు రాస్తున్నారు. అంటే ఇప్పుడు తిరువూరు రాజకీయాల్లో మీ అందరికన్నా జూనియర్ని నేను, నాకన్నా సీనియర్లు అందరూ. బొమ్మసాని మహేష్ గారు చెప్పారు నాకు. బొమ్మసాని మహేష్ గారు తిరువూరు పట్టణానికి పదకొండు సంవత్సరాలు పట్టణ పార్టీ అధ్యక్షుడిగా చేశారు.
అధ్యక్షుడు చేసిండు.
అంతకుముందు సూరపనేని రాజా అని ఒక అతను నియోజకవర్గం మొత్తం తిరిగాడు. పార్టీ పదవులకి నామినేటెడ్ పోస్టులకి డబ్బులు వసూలు చేశాడు. ఆ తర్వాత ఎంపీ గారి ఆఫీసులో మూల్పూరి కిషోరు తిరువూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా నడిపేది ఆయనే, రేషన్ మాఫియా నడిపేది ఆయనే, పార్టీ పదవులు అమ్ముకుంటుంది ఆయనే. ఇవన్నీ పార్టీ నాయకత్వానికి చెప్దాము. ఇరవై నాలుగో తారీఖున బయలుదేరు.
తెలుసు. నేను పొద్దున్నే
దేవినేని అవినాష్ దగ్గర, మధ్యాహ్నం పేర్ని నాని దగ్గర, సాయంత్రం కేశినేని నాని దగ్గర, రాత్రికి స్వామిదాస్ దాకా ఉండే క్యారెక్టర్ని కాదు. నేను నిఖార్సైన తెలుగుదేశం నాయకుడిని, నిఖార్సైన తెలుగుదేశం కార్యకర్తని. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ మా యువనేత నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన నాయకులకి అంతు చూస్తాం. ఎందుకంటే నేను కాంప్రమైజ్ అయ్యే నాయకుడిని కాదు. నేను విజయవాడ ఉత్సవం చేశాను అంటే నేను ఎంత భారీ నష్టంతో విజయవాడ ఉత్సవం చేశానో మీ అందరికీ తెలుసు. నా జేబులో డబ్బులు పోతాయని దానికే ఉంటాను, కానీ నేను నాలుగు సంవత్సరాల నుంచి తిరువూరులో సేవా కార్యక్రమాలు చేసుకుంటా నేను ఎన్నో కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తిని నేను. ఆఫ్టర్ ఆల్ ఒక ఐదు లక్షలు పది లక్షలకి ఎవరో ఆరోపణలు చేస్తే ఇవాళ నేను నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను ఎవరో ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. పార్టీ నాయకత్వం దృష్టికి వెళ్ళింది, పార్టీ నాయకత్వం చూసుకుంటుంది. అంతేకాకుండా ఒకటే చెప్తాను, నేను ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని విమర్శ దయ్యం అయ్యాడు అంటే దానికి సమాధానం ఆయనే చెప్పాలని కోరుకుంటున్నా. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ పార్లమెంటు సభ్యులు లేకపోతే నేను లేను, దేవుడు నాతో అని చెప్పుకున్నవాడు దయ్యం ఎందుకు అవుతున్నారో వారే తెలియాలి. కాబట్టి అటువంటి విమర్శలు ఏమన్నా వస్తే వారు సమాధానం చెప్పాలి, కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నేను కాదు. నాను ఏంటో విజయవాడ పార్లమెంటు ప్రజలకి తెలుసు, విజయవాడ పార్లమెంట్లో ఉన్న తెలుగుదేశం నాయకులకి తెలుసు. కాబట్టే నిన్న నన్ను అన్నకాడి నుంచి ప్రకంపనలు మరి మా కార్యకర్తల నాయకులు చూపిస్తున్నారు.